అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనోజవం మారుత సంచార రూపం అభీష్టసిద్ధం ఫలం ప్రదానం శ్రీరామపాదం చిరకాల సేవ్యం శ్రీరామదూతం శిరసా నమామి. 2025 మే 31వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుక్లపక్షం తేదీ 2025 మే 31 శనివారం శుద్ధ పంచమి రాత్రి 8:16 వరకు ఉంటుంది. పుష్యమి నక్షత్రం రాత్రి 9:17 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 5:31, సూర్యాస్తమయం 6:27. వర్జం వచ్చేసి శేషవర్జం ఉదయం 5:52 నుండి 6:56 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 5:43 నుండి 7:49 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. ఈరోజు శుభ సమయం 8:30 నుండి 9:30 వరకు కలదు. కావున ఈరోజు చంద్రునికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఈశ్వరునికి అభిషేకం చేసిన ఎడల మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.